జార్జ్ ముల్లర్ గారు రోడ్డు మీద నడిచి వెళ్ళిపోతుంటే చిన్న పిల్లవాడు వచ్చి షర్ట్ లాగుతాడు. సార్ ఏమన్నా పెట్టండి, ఆకలేస్తుందంటే జార్జ్ ముల్లర్ గారు పాకెట్స్ అన్ని వెతుక్కుంటారు, ఏమీ లేవు. I'm sorry my child, నా బిడ్డ నన్ను క్షమించు, నా దగ్గర ఏమీ లేదు నీకు ఇవ్వడానికి. వాడు అనుకున్నాడు వేసుకున్న సూట్ కానీ ఏమీ లేవు ఆయన దగ్గర అనుకున్నాడేమో. ముల్లర్ గారు నడిచి వెళ్ళిపోతున్నాడు, పిల్లోడు ఇటు నడుస్తున్నాడు. అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్తున్న ముల్లర్కి ఒక ప్రేరేపణ ఇచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాల్ that boy, ఆ పిల్లవాడిని పిలువు అన్నాడు. ముల్లర్ గారు వెనక్కి తిరిగి, బాబు ఒకసారి ఎలా రా అన్నాడు. పరిగెత్తుకుని రాగానే వాడి చేయి పట్టుకుని, ఈరోజు నీకు పెట్టడానికి నా దగ్గర ఆహారం అయితే లేదు, కానీ నువ్వు నాతో వచ్చాయి, మనిద్దరం కలిసి ఉందాం, ఏది ఉంటే అది ఇద్దరం కలిసి తిందాం, ఎక్కడుంటే ఇద్దరం కలిసి పడుకుందాం, వచ్చేస్తావా అన్నాడు. ఆ పొజిషన్లో మనం ఉంటే ఈరోజు పెట్టడానికి రూపాయి లేదు కానీ నీ దగ్గర, ఎక్కడుంటాడు పడుకోబెడతావు నన్ను, ఎక్కడ పెడితే ఏది పెడితే అది పెడతావా అని అనుకుంటామైతే మనం. కానీ ఆ పిల్లవాడిలో వాడిలో ఉన్న విశ్వాసం చూడండి, అవునా అంకుల్ పదండి అయితే అన్నాడు. ఆ వెళ్ళడం వెళ్ళడంతోనే తన లైఫ్ టైంలో తొమ్మిది వేల తొమ్మిది వందల మంది అనాథ బిడ్డలను పోషించాడు జార్జ్ ముల్లర్ గారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. What an inspiring story. ఈరోజు నలుగురు పిల్లలు ఇంట్లో ఉంటే తల్లిదండ్రులు వెలవెల్లాడిపోతున్నారు నలుగురు పిల్లలకి. Can you imagine in his life time nine thousand nine hundred orphans were taken care.